ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. నీ ప్రార్థనకు దేవుడు ఉత్తరం ఇచ్చేవాడుగా ఉన్నాడు. గిద్యోను దేవుడు చెప్పాడు కాబట్టి, కనిపించాడు కాబట్టి, ఎత్తుగా ఉన్నాను కాబట్టి, యుద్ధం ఆడతాను కాబట్టి అని చెప్పేసి యుద్ధానికి పోలేదు. యుద్ధానికి వెళ్ళే ముందు గిద్యోను బలిపీఠం కట్టినాడు. బలిపీఠం కడదాం, ప్రార్థనలు చేద్దాం. నాగాలాండ్ రాష్ట్రంలో ముగ్గురు ఆడవాళ్ళు భర్తలు డ్యూటీస్కి వెళ్ళిపోతే ప్రతిరోజు ముగ్గురు మోకరించి దేవా నాగాలాండ్ రాష్ట్రాన్ని కదిలించి దేవా అని ముగ్గురు ఆడవాళ్ళు భర్తలు డ్యూటీస్కి వెళ్తే, పిల్లలు స్కూల్స్కి వెళ్తే ముగ్గురే ముగ్గురు ఆడవాళ్ళు మోకరించి ప్రార్థిస్తే దేవుడు ఆ ముగ్గురు ప్రార్థన విని నాగాలాండ్ రాష్ట్రాన్ని క్రైస్తవ రాష్ట్రంగా దేవుడు చేశాడు. మీకు అర్థమైతే ఆమేన్ చెప్పండి అప్పుడప్పుడు. నాగాలాండ్ రాష్ట్రాన్ని దేవుడు క్రైస్తవ రాష్ట్రంగా మార్చేశాడు. ముగ్గురు ప్రార్థన. ఈ వార్త దక్షిణ కొరియా వాళ్ళు విన్నారు. వాళ్ళు ప్రార్థించారు ఉజ్జీవం కావాలని. దేవుడు సియోలులో పాల్ యాంగీచో గారి ద్వారా ఉజ్జీవ జ్వాలను రగిలించి దక్షిణ కొరియాని దేవుడు దర్శించినాడు. నాగాలాండ్లో ఉజ్జీవం వచ్చింది. సౌత్ కొరియా సియోల్లో ఉజ్జీవం వచ్చింది. అమెరికా ఫెన్సీ కోలలో ఉజ్జీవం వచ్చింది. అమెరికా బ్రౌన్స్వేల్లో ఉజ్జీవం వచ్చింది. ఇంగ్లాండ్ వేల్స్లో ఉజ్జీవం వచ్చింది. అలాంటి ఉజ్జీవాలకి మించిన ఉజ్జీవం ఈ ఆఖరి రోజుల్లో నీ ద్వారా నా ద్వారా ఈ దేశంలో రావాలి, గట్టిగా రావాలి. మనమే చార్లెస్ ఫిన్నీ కన్నా బలంగా వాడబడాలి. జాన్ నాక్స్ కంటే, ఆమేన్ చెప్పండి. జాన్ హైడ్ కంటే, ఆమేన్ చెప్పండి. డేవిడ్ లివింగ్స్టన్ కంటే, ఎడ్వర్డ్ జొనాథన్ కంటే, సిటి స్టడ్ కంటే, విలియం కేరీ కంటే, రైనార్డ్ బాంకే కంటే, ఏ సన్నగారి కంటే మనము కూడా ఈ తరంలో వాడబడాలి. అవి జరగాలి అంటే ప్రార్థనే, ప్రార్థనే. మోకాలు అనుభవాలే, మోకాలు నల్లబడాలి, మోకాలు అరిగిపోవాలి. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో రాత్రి మగళ్ళు ఈ దేశాన్ని నాకేవో దేవా అని అడ్డుపడే యోధులు దేవునికి కావాలి. రాత్రనక పగలనక దేవుని కొరకే పట్టణాన్ని కావలి కాసే కావలి కర్తల ప్రభువు కావాలి. రాత్రి చేద్దామా? జరిగిద్దామా? మిద్యానీయులు ఓడిపోయి సృష్టికర్త సంబరాలు ఆనాడు దేశంలో జరిగినాయి. ఆ సంబరాలు ఈ దేశమంతా జరగాలి అంటే ఈ రాత్రి ప్రార్థనా బలిపీఠాలు కట్టుకుందాం. తెల్లవారే లేవలేకపోతున్నావా? మధ్యాహ్నం ప్రార్థన మానేసావా? ఉపవాస కూడికలు విస్మరించావా? లోక సంద్రములో పడి, సంసార సాగరములో పడి, బిజీ బిజీగా టెక్నాలజీతో పరిగెత్తి ఒకవేళ ప్రార్థన ప్రక్కన పెడితే రండి మనందరం మరలా ప్రార్థన చేద్దాం. ఆకాశం నుండి అగ్ని దిగి రావాలి అంటే, బలి పశువుని వధించాలి అంటే, ఆకాశము తెరవబడి వర్షం కురవాలి అంటే మోకాల మధ్యలో ముఖం పెట్టుకొని ఏడ్చే ఏలియాలు కావాలి. దేవుని కావాల్సింది అహాబులు కాదు, అన్నానికి పోయే అహాబులు కాదు, గుర్రాలెక్కి వెళ్ళిపోయే అహాబులు కాదు, రోడ్డు మీద తిరిగి టైం పాస్కి తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఉండే అహాబులు అక్కర్లేదు. దేవునికి కర్మేలు కొండలకి ఏలియాలు కావాలి, కర్మేలు కొండకి ఏలియాలు కావాలి. ఈ రాత్రి ఈ సభ.